హాయ్ వివర్స్, మనం వచ్చేసి 5వ తరగతి చూస్తూ ఉన్నాము. Tamil Nadu government Telugu మీడియం వచ్చేసి వేమన పద్యాల గురించి తెలుసుకుందాము. కవి వచ్చేసి వేమన. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ ఈ యొక్క పద్యంలో ఏం చెప్తున్నారంటే, ఓ వేమ, వృద్ధాప్యంలో అంటే వయసు మళ్ళిన తర్వాత తల్లిదండ్రులను వచ్చేసి దయతో చూసుకోవాలి, తల్లిదండ్రులను వచ్చేసి బాగా చూసుకోవాలి. ఒకవేళ తల్లిదండ్రులను దయతో చూడనటువంటి కుమారుడు ఉంటే వాడు పుట్టినా ఒకటే చచ్చినా ఒకటే అనమాట. వాడు పుట్టడం కన్నా చచ్చి ఉండడమే మంచిది. పుట్టలో చెదలు పుడుతూ ఉంటుంది, చస్తూ ఉంటుంది. దాని వలన ఎవరికి ఎలాంటి ప్రయోజనం అనేటువంటిది ఉండదు. అలాంటి వాడే వృద్ధాప్యంలో చూడనటువంటి కుమారుడు కూడా, దయలేనటువంటి కుమారుడు కూడా ఆ యొక్క పుట్టలో చెదలు వంటి వాడే అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు అనమాట. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదవ కాదు, విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ ఈ యొక్క పద్యంలో ఏం చెప్తున్నా అంటే, ఓ వేమ, మంచి మనసుతో చేసినటువంటి పుణ్యము చిన్నదైనా అది చాలా విలువైందనమాట. అంటే మనం చేసేటువంటి పనులు వచ్చేసి మంచి పనులుగా ఉండాలి. ఆ మంచి పనితో చేసినటువంటి చిన్న పనైనా సరే అది ఎంతో విలువతో కూడినటువంటిది. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు దారిలో పోతూ ఉన్నాము. పోతూ ఉండేటప్పుడు ఒక కళ్ళు లేనటువంటి వాడు కనిపించాడు. అతన్ని రోడ్డు దాటించాలి. సో అలాంటి వాళ్ళకి సహాయం అనేటువంటిది చేశావు, అది పుణ్యకార్యమే అవుతుంది, మంచి పనే అవుతుంది, అది తప్పేం కాదు కదా, అది తప్పు కార్యం కాదు కదా. సో అలాంటి మంచి విషయాలు చిన్నదైనా సరే అది విలువైనటువంటిది. మర్రి విత్తనము చాలా చిన్నదైనప్పటికీ దాని నుంచి చాలా పెద్దదైనటువంటి మర్రి వృక్షం అనేటువంటిది పుడుతుంది కదా. సహాయము చిన్నదైనా దాని ఫలితము గొప్పగానే ఉంటుంది. కాబట్టి మనము సహాయం చేయడం అనేటువంటిది, మంచి మనసుతో సహాయం చేయడం అనేటువంటిది నేర్చుకుందాము. అల్పుడెప్పుడు బల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ ఓ వేమ, చెడ్డవాడెప్పుడు తన గురించి గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడనమాట. వాడు చెడ్డవాడు వచ్చేసి వాడి గురించి ఒక్కటే చెప్పుకోవడం అనమాట. అదే మంచివాడు అందరితో వినయంగా మెలుగుతాడు. కంచు ఎక్కువగా శబ్దం చేస్తుంది. మామూలుగా వచ్చేసి కంచు అనేటువంటిది ఎక్కువ శబ్దం చేస్తుంది. ఇప్పుడు మన గంట ఉందనుకోండి, గంట ఎక్కువ శబ్దం అనేటువంటి చేస్తుంది. కానీ దానికైనా విలువైనటువంటి బంగారు మాత్రము శబ్దం అనేటువంటిది చేయనే చేయదనమాట. మంచి వాళ్ళు ఎప్పుడూ వినయంగానే ఉంటారు. ఈ యొక్క చెడ్డవాళ్ళు ఎప్పుడూ వచ్చేసి తమ గురించి తాము గొప్పలు చెప్పుకుంటూనే ఉంటారు. తప్పులెన్ను వారు తండోపతండంబు లుర్విజనులకెల్ల నుండు తప్పు, తప్పులెన్ను వారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, చెడ్డవాడెప్పుడు తన గురించి ఓ వేమ, లోకంలో ఎదుటి వారి తప్పులను లెక్కించేటువంటి వారు చాలామంది ఉంటారు. మనము గమనించండి, మనం ఏదైనా మంచి పని చేస్తూ ఉన్నామనుకోండి, దాన్ని ఎత్తి చూపించేటువంటి వాళ్ళే, ఎక్కి పొడిచేటువంటి వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. అది కాకుండా ఒక వ్యక్తి బాగా గొప్పవాడుగా తయారవుతున్నాడు, అంటే గొప్పవాడుగా అవుతూ ఉన్నాడు, అంటే అది ధనవంతుడైనా అవ్వచ్చు, లేదా వచ్చేసి కష్టపడి పైకి వస్తున్నాడు అనుకుందాము ఒక ఉదాహరణకి. వాళ్ళ మీద ఎక్కువగా తప్పుగానే మాట్లాడతారనమాట ప్రపంచం వచ్చేసి. కానీ వారి యొక్క తప్పులను మాత్రం తెలుసుకోరు, వారు చేసేటువంటి తప్పులను మటుకు వాళ్ళు చేసుకోరు. అందరిలోనూ తప్పులు అనేటువంటిది ఉంటాయి. తప్పులను సరిదిద్దుకునేటువంటి వారు గొప్పవారు అవుతారు. కాబట్టి మనం వచ్చేసి చేసేటువంటి తప్పుల్ని సరిదిద్దుకోవాలి, కానీ వాటిని ఎత్తి చూపించకూడదు. అంతరంగమునందు అపరాధములు చేసి మంచివాని వలనే మనుజుడుండు ఇతరులెరుగ కన్నా ఈశ్వరుండెరుగడా విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, సమాజంలో కొంతమంది లోపల చాలా తప్పులు చేసినప్పటికీ పైకి మాత్రం మంచి వాళ్ళలాగా కనిపిస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. మన సమాజంలో వచ్చేసి అన్ని తప్పులు చేసే ఉంటారు. చుట్టుపక్కల ఉన్నటువంటి వారి తప్పులు చూడకపోయినా దేవుడు చూడకుండా ఉంటాడా? అంటే వీడు మంచివాడు మాదిరిగా ప్రవర్తిస్తూ ఉంటాడు, కానీ వీడు చేసేటువంటి తప్పుడు పనులు వచ్చేసి భగవంతుడు అనేటువంటి వాడు చూస్తూనే ఉంటాడు. తప్పు చేసిన వారికి తగిన శిక్ష అనేటువంటిది ఖచ్చితంగా ఇస్తాడు. అది ఈ జన్మలోనే మనం వచ్చేసి శిక్షని అనుభవిస్తాము. కాబట్టి మనం చేసేటువంటి తప్పు మనం ఏదైనా సరే, ఒకరిని బాధించడం కావచ్చు, లేదా ఒకరిని ఎక్కిరించడం కావచ్చు, లేదా ఒకరిని వచ్చేసి ఎక్కువ తక్కువలు చూడడం కావచ్చు, లేదా వాళ్ళని వచ్చేసి అవమానించడం కావచ్చు, ఇలాంటివి చేయకూడదు. ఇలాంటి తప్పుడు పనులు అనేటువంటిది చేయకూడదు. తప్పు చేస్తే ఖచ్చితంగా భగవంతుడి దగ్గర కర్మ ఎవరి దగ్గర అంటే కర్మ అనేటువంటి మనం చేసేటువంటి పనులు కర్మ అంటాము. ఆ యొక్క కర్మల నుంచి మనము తప్పించుకోనే లేమన్నమాట. సో కాబట్టి మనం చేసేటువంటి తప్పులు వచ్చేసి భగవంతుడు కూడా, భగవంతుడు అనేటువంటి చూస్తూ ఉంటాడు. ఎదుటివాడు చూడకపోయినా సరే, అక్కడ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఎవరు చూడకపోయినా సరే, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చూడకపోయినా సరే, ఇక్కడ భగవంతుడు అనేటువంటి వాడు చూస్తూ ఉంటాడు. తప్పు చేస్తే మనకు ఖచ్చితంగా శిక్ష అనేటువంటిది అనుభవించే తీరుతాము. మేడిపండు జూడ మేలిమయ్యుండును, పొట్ట విప్పి జూడ పురుగులుండు, పిరికివాని మదిని బింక మీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, మేడిపండు పైకి చూడగానే బంగారు వన్నెతో మెలమెల్లాడుతూ ఉంటుంది. మేడిపండు అంటే ఏంటంటే అత్తిపండు అనమాట. సో అత్తిపండు చూడడానికి ఎలా ఉంటుందంటే బాగా మెలమెల్లాడుతూ ఉంటుంది. పొట్ట విప్పి చూస్తే పురుగులు అనేటువంటిది ఎక్కువగా ఉంటాయి. చెడ్డవారు పైకి మాత్రం మంచివాడిలాగా కనిపించినా వారి గుణాలు మాత్రము మంచిగా ఉండవు, మంచివిగానే ఉండవు. కాబట్టి మనము మేడిపండు మాదిరిగా మనం అనుకోవచ్చు అనమాట చెడ్డవాని యొక్క గుణాలు. క్రింది పదాలకు అర్థాలను తెలుసుకుందాము. చిత్తము మనస్సు, అల్పుడు చెడ్డవాడు, సజ్జనుడు మంచివాడు, కనకము బంగారము, ఉర్వి భూమి, అంతరంగం మనసు ఆత్మ, మనుజుడు మనిషి, మేడిపండు అత్తిపండు, పిరికి చెడ్డవాడు, పుణ్యం పుణ్యం, కుమారుడు కొమరుడు. వ్యతిరేక పదాలు పుట్టుక గిట్టుక, పాపం పుణ్యం, ఆడంబరం నిరాడంబరం.